నిర్బంధం నుంచి బయటకొచ్చిన రాజంపేట పార్లమెంటు సభ్యులు మిధున్ రెడ్డి గారు పత్రికా సమావేశంలో మాట్లాడినటువంటి మాటలు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి. సంగ్రామం నుంచి విజయభేరితో తిరిగి వచ్చిన యుద్ధ వీరునికి మళ్ళే ఆయన మాటలు రాష్ట్రంలో ఉన్న YSR Congress Party కార్యకర్తలను అందరినీ కూడా ప్రేరేపితుల్ని చేస్తున్నాయి. నిర్బంధాలు, దౌర్జన్యాలు, దాష్టీకాలు మనల్ని ఏమీ చేయలేవు, పోరాడితే పోయేదేమీ లేదు అన్నటువంటి ఒక మహత్తరమైన నినాదం మళ్లీ YSR Congress Party కార్యకర్తలకందరికీ కరదీపికగా అందించినట్టుగా కనపడుతున్నది. మంచి చింతనిప్పుల్లో కాల్చిన అక్షరాలను మాటలుగా ఆయన నిన్న వదిలినట్టున్నది. ఆ మాటల్లో నిజాయితీ ఉంది, నిర్భీకత ఉంది, నాయకుడి పట్ల నిబద్ధత ఉంది, ప్రజల పట్ల బాధ్యత ఉంది. ఒక తప్పుడు కేసులో ఇరికిస్తే భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు అన్నటువంటి ఒక గొప్ప సాహసం అందులో ఉంది. నిజంగా దాదాపు అరవై ఐదు రోజుల తర్వాత బయటకు వచ్చినటువంటి వ్యక్తి, ఎంతో సుకుమారంగా పెరిగినటువంటి వ్యక్తి, పార్టీలో ఇలాంటి నిర్బంధాలు కష్టకాలంలో సహజమని, ఆ కష్టాలను ఎదుర్కొన్నప్పుడే మనం ధీరోదత్తంగా నిలబడగలమని మొత్తం పార్టీకంతా కూడా సందేశం ఇచ్చాడు ఆయన. నిజంగా అభినందించదగ్గ విషయం. Mithun, I personally felt I also inspired by your words. చాలా నిజాయితీగా చెప్తున్నా, నాకు చాలా ఆనందం వేసింది, ముచ్చటేసింది. ఇలా ఉండాలి మనం. ఈ కష్టకాలంలోనే మన నాయకుడి పట్ల, మన నాయకుడితో కలిసి మనం ఉండాల్సినటువంటి అవసరాన్ని ఇది గుర్తు చేస్తున్నది. మొత్తం కార్యకర్తలకు అందరికీ కూడా మీరు ఇచ్చినటువంటి ఒక గొప్ప సందేశం చాలా స్ఫూర్తిదాయకంగా ఉందని మళ్ళీ తెలియజేస్తున్నా. చాలా ఆనందంగా ఉంది మీ మాటలు. ఏ రకమైనటువంటి దౌర్జన్యాలు చేసినా ఈ కూటమి ప్రభుత్వం తల ఒగ్గే వాళ్ళు ఎవ్వరూ లేరని, జగనన్నను వదిలేవాళ్లు అంతకంటే లేరని మరింతగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి కట్టుబడి మేమెన్ని కష్టాలు పడ్డా, ఎన్ని కన్నీళ్లు కార్చినా నాయకుడి పట్ల ఆయన అకుంఠితమైనటువంటి పోరాట దీక్ష పట్ల ఏమాత్రము వెనుతిరగనటువంటి సైనికుల్లాగా ఆయనకు పనిచేద్దామని, పునరంకితమవుదామని అనేటువంటి ఒక గొప్ప మాటలు నీ వాక్యాలలో ప్రవాహంలాగా దొర్లినాయి. నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. కార్యకర్తలకు అందరికీ కూడా ఇలాంటి మాటలు, ఇలాంటి వ్యక్తులను స్ఫూర్తిగా తీసుకొని మనమందరము కూడా కథన రంగంలో ఉత్సాహంగా పాల్గొనాలని పిలుపునిస్తున్నా. Thank you.